హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ and evening thoughts ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం కొత్తగా చూసే వారికై ఒకసారి చెప్పుకుందామండి. డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. చిన్న లైక్ చేయడానికి డబ్బులు ఏం ఖర్చు కావట్లేదు కదండి. చిన్న లైక్ చేయొచ్చు కదా, పైసలు ఖర్చు అవుతాయండి. ప్లీజ్ అండి, టెంపుల్స్ విశ్వవ్యాప్తం చేయడానికి చిన్న లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలండి. చేయబోతున్న వాళ్ళకి కూడా ధన్యవాదాలండి. Thank you so much అండి. ఈ ఛానల్ని ప్రతిరోజు లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఇప్పుడు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం మీ గురించి. Thank you so much అండి. కార్డ్స్ ఏవి ఉపయోగించిన రీడింగ్ అయితే అదే వస్తుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి సారాంశం ముఖ్యము, ఫీలింగ్స్, ఎమోషన్స్ ఏది మీకు కావాల్సిన అంశానికి మీకు రీడింగ్ ముఖ్యము. కార్డ్స్ వల్ల అట్లా ఏముండదండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ కార్డ్స్ చినిగిపోయినా సరే చెప్పే ఉండే అర్థం ఉంటూనే ఉంటుంది. Thank you so much అండి. ఇదండి ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్. మనం రీడింగ్లోకి వెళ్దాము అర్జెంటుగా. Page of pentacles, the devil, five of wands, late night thoughts మీ పర్సన్ మీ గురించి, టెంపరెన్స్, ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఎందుకు మరి ఇంతగానం, five of cups into death. Okay అండి, డెత్ కార్డ్ వచ్చింది, కంగ్రాచులేషన్స్. ఎస్, ఇదండి ఏస్ ఆఫ్ పెంటికల్స్. మనం సిక్స్ సిక్స్ కార్డ్స్ కదా. Okay, temperance, page of wands. Okay అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి త్రీ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అయితే మొత్తం మీద అయితే మీ మధ్యలో ఏదో గొడవల సిచ్యువేషన్ ఉండి ఉంటే నైట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీరు ఇంతకు ముందుకు గొడవలు కానీ పడి ఉంటే, లేదంటే మీ మధ్యలో ఎవరైనా వచ్చి మధ్యలో వేరే పర్సన్ వచ్చి మీకు గొడవలు కానీ పెట్టి ఉంటే, ఆ గొడవల నుంచి మీరైతే ఎటు తెలుసుకోలేని, బ్యాలెన్స్ చేయలేని పరిస్థితి నుంచి మీరు బయట ఇగో ఈ సాడ్ సిచ్యువేషన్ నుంచి, అంటే మీ పర్సన్కి మీకు బాగా ఏదో బ్లాక్ మ్యాజిక్ జరిగే గొడవలు జరిగాయి, ఈ బ్లాక్ మ్యాజిక్ ఎప్పుడు రిమూవ్ అవుతుంది అని చెప్పేసి మీరు వెయిట్ చేస్తున్నట్లయితే ఇంకా రిమూవ్ అవుతుంది, మాకు ఇంకా మా మధ్యలో సపరేషన్ తొలగిపోయి మేము మంచిగా కలుసుకుంటాము అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ ఆలోచిస్తున్నారు. మా మధ్యలో వచ్చినటువంటి గొడవల వల్ల మేము ఎవరికి ఏం చెప్పుకోలేకుండా, వాళ్ళు మీకు చెప్పుకోకుండా మీరు వాళ్ళు ఒకరికొకరు మీ లోపల మీరు కుమిలిపోతా ఉన్నారంట. మిమ్మల్ని వాళ్ళు ఈ సిచ్యువేషన్లో పెట్టారంట, వాళ్ళు కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నారంట. గతం చూసుకుంటూ బాధపడేయడం ఎందుకు, మా లోపల కూడా హ్యాపీ సిచ్యువేషన్స్ రావాలి అని చెప్పేసి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఎందుకు ఉండాలి, మేము మంచిగా ఉండాలి అనుకున్నాం కదా, ఈ మధ్యవర్తులతోటి మాకు గొడవలు వచ్చాయి, ఈ మధ్యవర్తులు చేసిన బ్లాక్ మ్యాజిక్ వల్ల, వాళ్ళు చెప్పిన తాకట్ల శాస్త్రాల వల్ల గొడవలు వచ్చాయి అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటా ఉన్నారండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు, దేనికోసమైనా చూడొచ్చు. ఇది బిజినెస్ గురించి కూడా, బిజినెస్ ఎందుకు గ్రోత్ అవ్వట్లేదు అని అంటే మంది నరుని కనికి నాపరాయి కూడా బద్దలవుతుంది అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లో ఎలా బయటపడాలి అని చెప్పేసి మీ బిజినెస్ గ్రోతింగ్ కన్నా బయటకు చెప్పుకోలేక అదే ఎలా గ్రోతింగ్ అవుతుందో లోపల బాధపడినట్లయితే తప్పనిసరి ఆ సిచ్యువేషన్ నుంచి ఆ సమస్యలన్నీ మీకు తొలగిపోతాయంటండి. డెత్ కార్డ్ వచ్చింది. మీకు ఇన్ని రోజులు వాళ్ళు ఏదో డెత్ కార్డ్ అయితే కంపల్సరీ వచ్చింది కాబట్టి ఇవన్నీ మీకు ఈ లైఫ్లో మీ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి సాడ్ సిచ్యువేషన్స్ అన్ని తొలగిపోతాయని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇవన్నీ మీతోటి మీ దగ్గరకు వచ్చినాక చెప్పాలి, మీకు ఫోన్ చేసినప్పుడు చెప్పాలి, లేదంటే మీ దగ్గరకు వచ్చినప్పుడు చెప్పాలి. ఎందుకోసం చెప్పలేదంటే ఆ మూడో వ్యక్తి ఆ డెవిల్ లాగా మారారు కదా, ఆ మూడో వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడతారో ఏమో అని చెప్పేసి ఎందుకు నేనే ఎదుర్కొందాము, వీరికే ఫోన్ కాల్స్ చేయక, రిప్లై ఇయ్యక, మాట్లాడక బాధ పెడుతున్నాను, మళ్ళీ వారి వల్లనే అని అంటే మళ్ళీ మీరు ఇంకా బాధపడతారు, లేకుంటే మీరు వాళ్ళని వెళ్ళి ఎందుకు ఇలా మాట్లాడారు, నా గురించి ఎందుకు ఇట్లా చెప్పారు, మా మధ్యలో ఎందుకు వచ్చారు అని చెప్పేసి మీరు అడిగితే కూడా గొడవలు అవుతాయని చెప్పి వాళ్ళు మీకు చెప్పలేదంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఉన్న సిచ్యువేషన్ అంటే మీకు వివరిస్తారంటండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. వాళ్ళకి ఇప్పుడు మీరు మీ మధ్యలో ఇప్పుడు మీకు పాజిటివ్గా మారి వాళ్ళకి మిమ్మల్ని వెతుక్కుంటున్నారండి. ఈ నైట్ అంతా మిమ్మల్ని మీ గురించి వెతుక్కోవడము, మీ దగ్గరికి వెళ్ళాలి, అసలు ఎంత ఉన్నా మీ ఇంపార్టెన్స్ మీరే కదా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. వేరే వాళ్ళ మాటలు నేను ఎందుకు పట్టుకున్నాను? ఇప్పుడు చాలా హానెస్ట్ పర్సన్స్ కదా వీళ్ళు, చాలా నిజాయితీ పరులు, చాలా హెల్పింగ్ నేచరు, ప్రతిదీ అన్నట్లు. అంటే మీరు ఎక్కడ ఉన్నా మీరే గుర్తుకు రావడం, ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్లుంటుంది అన్నట్లు వాళ్ళు అలా గుర్తు చేసుకుంటా ఉన్నారండి. ఇప్పుడు రియలైజ్ అయ్యారు. ఏదైనా దిగితే లోతెంత అట్లా అంటుంటారు కదండి. ఇప్పుడు వాళ్ళు మీ వాళ్ళ లోపల మిమ్మల్ని అనువనువున వెతుక్కుంటున్నారు. తప్పకుండా మీ దగ్గరికి రావాలి, కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకుని రావాలి. ఒకవేళ బిజినెస్ పరంగా చూసిన వాళ్ళైతే మీ బిజినెస్ అయితే మీరు పెట్టిన ఎఫర్ట్ మీ ముందు ఉండబోతుంది, మీ లైఫ్ బ్రైట్గా ఉండబోతుంది, మంచిగా ఉండబోతుంది. మిమ్మల్ని కలుసుకోవాలని చెప్పేసి మీ పర్సన్స్ చాలా ఆతృత పడతా ఉన్నారు. ఇగో లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్స్ అర్జెంట్గా మీ దగ్గరికి రావాలి. మీ పర్సన్స్కి హార్ట్ చక్ర ఓపెన్ అయింది. మనీ మైండెడ్గా ఉండడము, లేకుంటే మీరు వాళ్ళ సొంతము అని చెప్పేసి అనుకోవడము, నేను తప్పకుండా వెళ్ళాలి అని చెప్పేసి అనుకోవడము. ఇంకోటి ఏంటంటే అసలు ఈ విషయం గురించి మేము మా గురించి వేరే వాళ్ళు మాట్లాడుకోవడము, వేరే వాళ్ళ మధ్యవర్తులు రావడం వల్లనే మాకు ఇలాంటి స్ట్రగుల్స్ వచ్చాయి. లేదు ఇప్పుడు నా పర్సన్ నా సొంతం అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. వచ్చిన మధ్యవర్తులు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్. వాళ్ళు మీకు చెప్పేది మీకు చెప్పారంటే, వాళ్ళకి చెప్పేది వాళ్ళకి చెప్పారంటే, ఆ విషయాన్ని మీ పర్సన్స్ అయితే తెలుసుకున్నారంటే అవన్నీ మీకు మీ లైఫ్లో డెత్ అయిపోతాయంటండి. ఇంకా మనీ స్ట్రగుల్స్ నుంచి బయటపడబోతారంట. మీకు రావాల్సినటువంటి మనీ మీకు వస్తుందంట. కంపల్సరీ మీరు ఒక స్పిరిచువల్ జర్నీలోకి కూడా అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది చెప్తా ఉన్నారండి. ఆ స్పిరిచువల్ జర్నీకి మీరు ఈ వీక్లో కానీ ఇక నుంచి కానీ ఇక నుంచి పోతే అడుగు పెట్టబోతున్నారు. లేదంటే వాళ్ళని వాళ్ళు ఒక పెద్ద మనుషులని ఇలా సజెషన్స్ తీసుకోవడం జరిగింది. ఇట్లా టారో రీడర్స్ సజెషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. వస్తారా రారా అని చెప్పేసి అయితే వాళ్ళు కంపల్సరీ మీ గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నారండి. కంపల్సరీ ఎవరిదైనా సజెషన్స్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. అంటే వాళ్ళ మధ్యలో వచ్చిన సిచ్యువేషన్స్ ఏవి అనేటువంటిది వాళ్ళకైతే ఫుల్గా తెలిసిందంటండి. ఇప్పుడు తెలిసి వచ్చిందంటే కంపల్సరీ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. వాళ్ళు మీ గురించి లేట్ నైట్ థాట్స్లో ఇలా ఆలోచిస్తున్నారు. ఎవరు ఏంది అనేటువంటిది అనలైజ్ చేసుకున్నారండి వాళ్ళు. Thank you so much అండి. వీడియో లైక్ చేయండి అండి. వీడియో లైక్ చేస్తే ముందుకు వెళ్తుంది. వ్యూస్ చాలా తగ్గుతున్నాయండి. మీరు ఈ ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకంటే వాళ్ళు వేరే సఫరింగ్లో ఉంటారు కదండి. చిన్న లైక్ చేస్తే వాళ్ళ ముందుకు వెళ్తుంది. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. మీకు యూనివర్స్ నుంచి ఏంజల్ గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏమిస్తారో చూద్దామండి. Within the next few weeks లోపల మీరు అనుకున్నటువంటిది మీ ముందర ఉంటుంది. మీరంటే రెడీగా ఉండండి. Thank you so much అండి. రిమైనింగ్ పాజిటివ్లో అంటే ఉండండి, మీరు పాజిటివ్కి రండి. ఇప్పుడున్న situation listen to your intuition అని చెప్తున్నారండి. మీ ఇంట్యూషన్ని వినండి, మీరంటే స్ట్రాంగ్గా ఉండండి, బీ పాజిటివ్ అని చెప్తున్నారు. రీకన్సిడర్, ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ రీకన్సిడర్ చేసుకోండి అంటే దాన్ని కొంచెం మళ్ళీ టేక్ యాక్షన్ అండి. ఇంప్రూవింగ్ హెల్త్, హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండమంటున్నారు. మీకు ఆపర్చునిటీస్ కూడా రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ ఏదిస్తే అది వస్తుంది కదా, మనం హెల్ప్ చేస్తే యూనివర్స్ నుంచి కూడా మనకు హెల్ప్ లభించబోతుంది. ఇదండి. Thank you so much అండి. ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవాలి. ఈ పాజిటివ్ రీడింగ్ని నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి మీరు రావాలి అని చెప్పేసి అనుకుంటే తప్పకుండా 369 అని టైప్ చేసి ఈ పాజిటివ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు అండి.